Natabhushan Shobhan Babu, rebel star Krishnam Raju కాంబినేషన్లో తాతినేని రామారావు తెరకెక్కించిన మల్టీస్టారర్ మూవీ జీవనతరంగాలు. సురేష్ ప్రొడక్షన్స్ పతాకంపై మూవీ మొఘల్ డి రామానాయుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ సినిమాలో కళాభినేత్రి Vanisri, వెర్సటైల్ యాక్ట్రెస్ లక్ష్మి కథానాయికలుగా నటించగా అంజలీదేవి, గుమ్మడి కీలక పాత్రలో దర్శనమిచ్చారు. జేవి రాఘవులు స్వరాలు సమకూర్చిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఏప్రిల్ ఇరవైన విడుదలై విజయపథంలో పయనించింది. అలాంటి జీవనతరంగాలు వందో రోజు నాటికి ప్రదర్శితమవుతూ ఉన్న కేంద్రాల వివరాలు ఈ వీడియోలో చూసేద్దాం. Vijayawada Alankar theatre, Visakhapatnam Navrang theatre, Guntur Sri Saraswathi picture palace, Rajahmundry Urvashi theatre, Hyderabad Basant talkies, Tirupati Pratap talkies, Kakinada Minerva talkies, Nellore Srinivasa Mahal, Eluru Sri Gopalakrishna talkies, Machilipatnam Krishnakishore talkies, Tenali Ratna talkies, Bhimavaram Satyakrishna palace.